Welcome to TV4 Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది TV4 time news.
మన పార్టీని ఎట్లా గెలిపించుకుందాం, గతంలో ఏమైంది, ఇప్పుడు ఏమైంది, ఏదైనా ఉంటే చేయాలి. కానీ సుదీర్ఘంగా స్పీచ్లు ఇస్తే సరిపోదు టైం. నిజంగా మనకు టైం దొరుకుంటేనేమో చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఆల్రెడీ వాళ్ళు నామినేషన్ చేయమని చెప్తే మనం నామినేషన్ చేసే టైం అయిపోయింది. ఇక అట్లా అంటే మంచిగా ఉండదు. మరి మీరు జాగ్రత్తగా ఒక 2 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకుండా, ఈయన అధ్యక్షతన, ఆయన ముఖ్య అతిథి, ఇవి అవి పక్క ఆయన పేర్లు, వాళ్ళ పేర్లు ఎవ్వరి వద్దు. మన పార్టీని ఎట్లా గెలిపించుకుందాం, గతంలో ఏమైంది, ఇప్పుడు ఏమైంది, ఏదైనా ఉంటే చేయాలి. కానీ సుదీర్ఘంగా స్పీచ్లు ఇస్తే సరిపోదు టైం. నిజంగా మనకు టైం దొరుకుంటేనేమో చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఆల్రెడీ వాళ్ళు నామినేషన్ చేయమని చెప్తే మనం నామినేషన్ చేసే టైం అయిపోయింది. ఇక అట్లా అంటే మంచిగా ఉండదు. మరి మీరు జాగ్రత్తగా ఒక 2 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకుండా, ఈయన అధ్యక్షతన, ఆయన ముఖ్య అతిథి, ఇవి.